రోజాది ఒక వీడియో చూసాను ఇందాక పబ్లో అనుకుంటా, మొన్న ఒక వీడియో వచ్చింది. తర్వాత అంటే వదిలి వాళ్ళు కూడా పూర్తిగా వదలండి అయ్యా, సగం సగం వదలమాకండి ఇవాళ ఒక వీడియో. ఏకంగా హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పేసి భుజాలు గుద్దేసుకుంది ఇలాగ ఇలాగ ఇలాగ. ఏం సాధించామని చెప్పేసి నేను అంతలా గింజుకుపోవడానికి మాకు అర్థం కావట్లా. నువ్వు సాధించింది ఏంటి? నువ్వు మంత్రిగా ఉండి పీకింది ఏమన్నా ఉందా? ఈ ఏం పోయే కాలం అది? పబ్బుల్లోకి వెళ్ళి కూడా మాట్లాడితే మన సాంప్రదాయాల గురించి పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇచ్చాము. ఎవడన్నా ఏదన్నా అంటే ఏడుస్తాం మనం. మనం వేసే యాసాలేమో చిల్లర వేసాలు. మంత్రి రోజా అయితే మాత్రం పబ్కి వెళ్ళకూడదు అంటాడు ఒకడు. ఎవడో చూశాను నేను కామెంట్లోని. ఏ రోజా మనిషి కదా, రోజా పబ్కి వెళ్ళాలని చెప్పేసి మన సాంప్రదాయంలో ఉందిరా అంటే, గతంలో రోజా సాంప్రదాయాల గురించి మాట్లాడింది కదా, మేము దానికి ప్రశ్నిస్తున్నాం. రోజా పబ్కి వెళ్ళింది తప్పని చెప్పి మేము అనట్లా. గతంలో రోజా భూమా అఖిలప్రియ గారిని ఉద్దేశించి ఆవిడ చుడిదార్ వేసుకుని వస్తే పెద్ద రాద్ధాంతం చేసింది, ప్రెస్ మీట్లు పెట్టి. చుడిదార్ వేసుకొచ్చింది ఆవిడ, చుడిదార్ వేసుకొస్తే మాకెందుకు, నైటీ వేసుకొస్తే మాకెందుకు, ఇంకోటనో గతంలో మాట్లాడారు కదా, వాటికి మేము అడుగుతున్నాము. ఇవాళ నువ్వు మంత్రిగా ఉండి నువ్వు చేసే పని ఏంటి? నిన్నెవడాలమన్నాడు పబ్కి? ఇప్పుడు సాంప్రదాయాలు ఏవైనా అని చెప్పేసి కదా మేము అడిగేది. అంతకుమించి ఏమైనా మేము అడుగుతున్నామా? లేదంటే రోజు పబ్కి వెళ్ళిందిరా, అక్కడ ఏం చేసిందో అని మేము ఏమైనా అడుగుతున్నామా? లేదే. సాంప్రదాయాల గురించి మాట్లాడింది కాబట్టి రోజే పబ్కి వెళ్ళకూడదురా, మంత్రిగా ఉంది కదా, ఎందుకు ఆ చిల్లరేసాలు? కబుక్కు చూసి వాళ్ళు ఏమనుకుంటారు, తాగి డ్యాన్సులు వేస్తుందని చెప్పి అనుకుంటారు కదా అని కదా మేము అడిగింది. దానికి కూడా వీళ్ళు గింజిపోతున్నారు. ఏ రోజాని అడుగుతాంరా, ఆవిడ మంత్రి, ప్రజల సొమ్ము నుంచి నెల నెలా జీతం తీసుకుంటుంది, ఖచ్చితంగా 100% అడుగుతాం. మీకు నొప్పి అయితే అన్నీ మూసుకొని ఉన్నాను చెప్తారే, మమ్మల్ని మాకు సలహాలు మాకంటారు. ఉచిత సలహాలు గట్రా మాకు ఇస్తే బాగోదురా అబ్బాయి.